Hi friends, welcome to our channel. ఈరోజు ఒక టాపిక్ చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఏంటంటే మన పిల్లలకి బంధాలు, బంధుత్వాలు, విలువలు నేర్పించాలి ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచే. ఇప్పుడు కుటుంబాలు ఎలా ఉంటున్నాయంటే, ఇదివరకు ఉమ్మడి కుటుంబాల్లో పిల్లలకి అందరూ చిన్నాన్నలు, పెద్దనాన్నలు, పెద్దమ్మలు, అత్తలు అందరూ తెలిసి, ఓ నాకు ఇంతమంది బంధువులు ఉన్నారు మాకు అని చాలా చక్కగా ఆనందపడేవారు ఫ్రెండ్స్. ఇప్పుడు పిల్లలకి ఇప్పుడు జాబ్ పరంగా సిటీల్లో భార్య, భర్త, పిల్లలు ఉండడం వలన వాళ్ళకి నాన్నమ్మ, తాత, పిన్ని, బాబాయ్, అత్త, మామయ్య ఇలాంటి రిలేషన్లకి దూరంగా ఉంటున్నారు. కాబట్టి ఎప్పుడైనా వాళ్ళు వీళ్ళ ఇంటికి వచ్చినా ఎవరు వీళ్ళు అన్నట్టుగా చూస్తుంటారు. వాళ్ళు మా బంధువులని వాళ్ళు గుర్తుపట్టలేరు, వాళ్ళకి తెలియదు కూడా. కాబట్టి మనమే చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఎవరెవరు ఉన్నారు, బంధువులు ఎవరు, మిత్రులు ఎవరు అని వాళ్ళకి చూపించి మనం పెంచాలి ఫ్రెండ్స్. అలాగే సెలవులప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళడము, వాళ్ళ ఇంటికి మనం వెళ్ళడము, వాళ్ళని మన ఇంటికి రమ్మనడము, ఇలా చేస్తే మన పిల్లలకి మన బంధువులు ఎవరు ఏంటి అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా friends? Thank you friends. Please subscribe my channel friends.